అంటే మనకి శనివారం నైట్ నుంచి కూడా వరద ఉధృతికి బుడమేరు ఉప్పొంగి ఆ పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో దానిలో కొన్ని కొన్ని ఏరియాలన్నీ కూడా ముంపునకు గురైనాయి. ముఖ్యంగా మనకి పైపుల రోడ్డు కానీ, కండ్రిక ఇవన్నీ కూడా మొత్తం కూడా పరివాహక ప్రాంతం ఏదైతే బుడమేరు ప్రాంతం దగ్గరలో ఏదైతే ఉందో అవన్నీ కూడా ముంపుకు గురైనాయండి. దానికి కారకులు ఎవరు? ఈ వాటర్ అంతా కూడా యాక్చువల్గా ఎక్కడ ఫ్లో అవ్వాలి, ఎక్కడి నుంచి వస్తుంది, ఎటు ఫ్లో అవుతుంది? దానికి నిన్న మొన్న జరిగిన ఒకేసారి ఉధృతంగా పడిన విజయవాడలో ఒకేసారి 29 సెంటీమీటర్లు, 30 సెంటీమీటర్లు పడిన వాటర్ కారణమా? లేకపోతే గత 20 సంవత్సరాలు, 30 సంవత్సరాల నుంచి రాజకీయ నాయకులు అధికార దాహంతో వాళ్ళకి సంబంధించి ఏమంటారు, చేపల చెరువులకి సంబంధించి కృష్ణా జిల్లాలో కొల్లేటి సరస్సు ప్రాంతంలో వాళ్ళ ఆక్యుపైయింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ బుడమేరు మొత్తాన్ని కూడా ఆక్యుపై చేశారు. కారకులు వాళ్ళే. మెయిన్ ఇక్కడ ఏంటంటే రాజకీయ నాయకులు. అది కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు, అలాగే తర్వాత టీడీపీ పాయింట్ ఆఫ్ వ్యూ నాయకులు అందరూ కూడా కారకులే ఇక్కడ. ఎందుకంటే ఆ బుడమేరు అన్ని నుంచి కూడా వెళ్ళే వాటర్ అంతా కూడా కొల్లేటి సరస్సులోకి వెళ్ళాలి. కొల్లేటి సరస్సు నుంచి కూడా మన భీమవరం అటువైపు నుండి కూడా సముద్రంలో కలుస్తాయండి. ఇక్కడ ఏమైందంటే ఇవి పైన పడ్డ మనకు వరంగల్ కానీ ఖమ్మం జిల్లాలో పడిన వాటర్ అంతా కూడా వచ్చే ఫ్లో అంతా కూడా ఇటు నుంచి వచ్చే ఫ్లోనే. ఇక్కడ వరద ఉధృతి విపరీతంగా ఉందండి. అవన్నీ ఇంకోటి ఏంటంటే గన్నవరం ప్రాంతంలో ఆ ఏరియాలో కూడా మట్టి తవ్వకాలు, అలాగే అవన్నీ విచ్చలవిడితనంగా అవన్నీ కూడా జరిగినాయండి. అవన్నీ కూడా మట్టి తవ్వకాలు కానీ ఇవన్నీ కూడా విపరీతంగా జరిగి ఆ కాలువ గట్టులన్నీ కూడా చాలా వీక్ అయినాయి. ఆ వాటర్ ఫ్లో ఎక్కువ రావడం వల్ల ఆ గట్లన్నీ తెగిపోయి మొత్తం అంతా కూడా పరివాహక ప్రాంతం అంతా కూడా వాటర్ మొత్తం స్ప్రెడ్ అయిపోయినాయి. 6 అడుగులు 7 అడుగులు వాటర్ ప్రవాహం అనేది జరిగినాయండి. ఇలాంటి టైంలో ఎవరైతే రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నా వాళ్ళు పవర్లో ఉన్నా కూడా ఇప్పుడు రావాల్సింది ఏంటంటే వాళ్ళని పరామర్శించడానికి కాదండి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి మంది మార్బలంతో వాడు వాళ్ళ పరామర్శించడానికి వచ్చాడు క్యాండిడేట్. వాడికి కొద్దిగైనా ఇంగిత జ్ఞానం, సిగ్గు, శరం, లజ్జ అనేది ఉండాలి. వాడు పవర్లో లేకపోయినా కూడా వాడు ఆల్రెడీ మొన్నటిదాకా ఒక సీఎంగా పనిచేశాడు ఆంధ్రప్రదేశ్కి. వాడి దగ్గర మంది మార్బలు ఉన్నారు. వాడు ఇప్పుడు చెప్తున్నాడు వాలంటరీ వ్యవస్థ వల్ల ఇప్పుడు వాల్యూ తెలిసిందని. పిచ్చ నా కన్నా నీకు నిజమైన ఇప్పుడు చేయాల్సింది సర్వీస్ చేయాలి, ఆర్గ్యుమెంట్స్ కాదు. ఇప్పుడు ఒక పక్కన లోపల ఏమంటారు ఆహారం అందక, డ్రింకింగ్ వాటర్ అందక, లేకపోతే వాళ్ళ పరిస్థితులు దారుణంగా ఉండి వాళ్ళు బాధలు ఉండి ఈ టైంలో రాజకీయం మాట్లాడడం ఏంట్రా పిచ్చనాయాలు అసలు. నువ్వు రాజకీయాలకి పనికిరాని అందుకనేది జగన్మోహన్ రెడ్డికి రాజకీయాలకి అన్ఫిట్ ఫెలో. వాడికి మాట్లాడమే చేత కాదు, వాడికి ఏ టైంలో ఏది మాట్లాడో కూడా తెలియదు. ఆడు అసలు ఒక్కొక్కడికి బీపీలు వస్తున్నాయి. ఒక మంది మరబాలని వేసుకొచ్చి ఒక 2000 మంది 3000 మందిని ఓ పొగిడించుకుంటున్నాడు. ఆడు మీడియా ముందు చెప్తున్నాడు, నేను ఎప్పుడో వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వీళ్ళు చేయలేకపోయారు, అందుకని వర్షం పడింది. ఎవడన్నా ఊహించుకుంటాడో వర్షం ఒకేసారి 30 సెంటీమీటర్లు 20 సెంటీమీటర్లు వాటర్ పడుతుందని? ఇక్కడ జరిగిన మ్యాటర్ ఏంటనేది అర్థం కాల. పైనుంచి వచ్చిన వాటర్ కిందకి వెళ్ళే సోర్స్ లేక ఈ విజయవాడలో పడిన వాటర్ ఎటు వెళ్ళడానికి లేక అది పడిపోయింది. వాటి వచ్చింది విజయవాడ లోపలికి వచ్చింది బాగా. బుడమేరు ఆక్యుపైయింగ్ మీ బాబు కూడా ఉన్నాడు రా బాబు. కొల్లెటి ఆక్యుపైయింగ్, కొల్లెటి గురించి ఎందుకు చేశాడు తెలుసా మీ అయ్యా? ఆ కొల్లెటి సరస్సుని ప్రక్షాళన అని చెప్పి మొదలుపెట్టాడు అప్పట్లో. సుప్రీంకోర్టు నుంచి తీసుకొచ్చి కొన్ని కొల్లెటి సరస్సులో కొన్ని ఏరియాలు బ్రేక్ చేశాడు. ఆ సిచ్యువేషన్ ఎలా జరిగిందంటే కొల్లెటి సరస్సుల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా రాజకీయ నాయకులు ఆక్యుపైయింగ్ చేసినవి వందల ఎకరాలు వేల ఎకరాలు ఆక్యుపై చేసి అవి రాజకీయంగా ఒక పార్టీకి పెట్టారు పెట్టుబడి. అదే ఎందుకు డైరెక్ట్గా టీడీపీకే పెట్టారు. అప్పట్లో టీడీపీని బ్లాక్ చేయడం కోసం ఏం చేసావు, ఆర్థికంగా వాళ్ళు దెబ్బతీయాలని చెప్పి నువ్వు ఎదవ తెలివితేటలు వాడి, మీది మీ బాబు, నువ్వు కాదులే, అప్పుడు మీ బాబు ఉన్నాడు, మీ బాబు ఎదవ తెలివితేటలు వాడు ఏం చేశాడంటే మొత్తం రాజులందరినీ కూడా అటువైపు ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో ఉన్న కొల్లేటి ప్రాంతాల్లో కొన్ని ఏరియాలు అన్ని కృష్ణా జిల్లాలో ఉన్న అన్నింటినీ కూడా బాగా బ్రేక్ చేశాడు. బ్రేక్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళందరూ కూడా ఇటువైపు వచ్చారు, కృష్ణా జిల్లా వైపు వచ్చారు. కృష్ణా జిల్లాలో ఎటువైపు వచ్చారు, గుడివాడ ప్రాంతం అటువైపు ఉన్నాయన్నీ కూడా అగ్రికల్చర్ ల్యాండ్స్ మొత్తాన్ని కూడా, అగ్రికల్చర్ మొత్తాన్ని కూడా విపరీతంగా తవ్వేశారు, చేపల చెరువులు చేశారు. ఆ చేపల చెరువులు చేయడం వల్ల వాటర్ అంతా కూడా ఏంటంటే కంప్లీట్ డ్రింకింగ్ వాటర్ పోయినాయి. అసలు వాటర్ అనేది కూడా కాలువలన్నీ కూడా బ్రేక్ అయిపోయినాయి. అవి ఏంటంటే వాటర్ ఒక్కసారి వదలడానికి ఛాన్స్ ఎక్కడా లేదు. అవి అన్నీ కూడా వెళ్ళాల్సింది అంటే కొల్లేటి సరస్సులోకి వెళ్ళాలి. కొల్లేటి సరస్సులోకి వెళ్ళడానికి ఛాన్స్ లేకుండా మీరు అన్నీ కూడా మొత్తాన్ని బ్లాక్ చేసి వదిలేశారు. అన్ని కాలువలు కూడా సర్వనాశనం చేశారు. అసలు కాలువ వ్యవస్థను నాశనం చేశారు. అలాంటి మరి కొల్లేటికి వాటర్ వెళ్లకుండా, మరి బుడమేరు నుంచి వెళ్లకుండా వాటర్ అక్కడ బ్రేక్ అయిపోయిన తర్వాత బ్యాక్ వచ్చినాయి వాటర్ అన్నీ కూడా. ఆ వాటర్ ఎందుకు వచ్చినాయి? అందరూ ఉన్నారు, మీ రాజకీయ నాయకులు కూడా ఉన్నారు రా బాబు, మీ వైఎస్ఆర్సీపీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా ఉన్నారు అందులో. ఒక పార్టీని ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేసింది కాదు, మీ బాబు చేశాడు. తర్వాత మీ బాబు చేసింది కూడా మరి మాట్లాడే ఇప్పుడు మీ బాబు చేసిన కార్యక్రమాలన్నింటి కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు పార్టీకి బాగా కోట్ల రూపాయలు అప్పుడు ఇచ్చారు. ఇప్పుడు కూడా ఆక్వాకల్చర్ మొత్తం వచ్చే డబ్బులన్నీ కూడా వచ్చే పార్టీ ఫండ్స్కి వస్తాయి. మరి ఆ డబ్బులు వాళ్ళు ఖర్చు పెడుతున్నారు. ఎలక్షన్లో పంచేది 2000, 3000, 5000 వాళ్ళు పంచే డబ్బులు అయ్యే. వాళ్ళు కష్టపడి సంపాదించుకొచ్చి పంచుతున్నారు 2000, 3000, 5000 ఏమన్నా. ఆ డబ్బులు చూసి మిగతా వాళ్ళు వేస్తారు ఓట్లు. ఓట్లు వేసేది అంతే. ఆ ఏపీలో ఏంటి కులం, కులపిచ్చ ఓటేస్తారు, ఎవరు డబ్బులు ఇస్తే ఆడు ఓటేస్తారు. జాలిదే కరణ ఎక్కువ. అంతేగాని ఇప్పుడు ఇలాంటి టైంలో అందరూ బూతులు తిడుతున్నారు, ఒక్కడు కూడా రాలేదు రాలేదని. వాళ్ళందరూ కూడా మరి మ్యాన్ పవర్ ఉండాలి కదా, ఇలాంటి టైంలో సర్వీస్ చేయాలి. పార్టీ జెండాలు పక్కన పెట్టి మీ పార్టీలు వాలంటీర్కి వెళ్ళి మరి అందరూ కూడా వెళ్ళండి రా వైఎస్ఆర్సీపీ పార్టీ అందరూ వెళ్ళి మీ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి వాటరు, ఫుడ్ అవి ఇవి అరేంజ్ చేయాలి. ఒక్కడన్నా ఉన్నాడు రా సిగ్గు సెరవలేని ఎదవ. నువ్వు ఒక రాజకీయ నాయకుడిగా ఉండి కూడా ఒక సీఎంగా చేసి 5 సంవత్సరాలు పరిపాలించి సిగ్గులేని ఎదవ.
నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఎంపీగా చేసి లక్షల కోట్ల రూపాయలు పెట్టుకొని నీకు ఎంతోమంది జనాలు వస్తారు కదా, ఇప్పుడు ఖర్చు పెట్టొచ్చుగా వందల కోట్లు సభలకి, సిద్ధం సభలకి వాటికి వీటికి వందల కోట్లు ఖర్చు పెట్టావు. ఇవాళ వెళ్ళావు, అక్కడికి వెళ్ళావు, కనీసం వాళ్ళకి వెళ్ళిన ప్రాంతంలో ఎక్కడన్నా సరే ఎవరికన్నా ఒక 100 రూపాయలు జేబులో పెట్టావా? కనీసం ఫుడ్ వాటర్ అని ఇచ్చావా? మీ ఎవరైనా ఇచ్చారా? ఎల్ల కథలు అన్నీ కూడా ఎలా ఉంటాయంటే పనికి మాలిన కథలు మాట్లాడుతూ ఉంటాడు వీడు. ఈడు రాజకీయాలకు అసలు ఆంధ్రప్రదేశ్ పట్టిన దరిద్రం రా బాబు మీ వైఎస్ఆర్ ఫ్యామిలీ మొత్తం కూడా. మళ్ళీ వాళ్ళ రాజకీయం గురించి వీడు మాట్లాడుతున్నాడు చిన్న కథలు వేసుకొని. ఉధృతంగా అమెరికా లాంటి కంట్రీలో అల్లాడిపోయిన వర్షాలు ఉత్యధిక పడితే ఎందుకు హైదరాబాద్లో వల్ల హైదరాబాద్లో కొన్ని ఏరియాలు మునిగిపోయినాయి. మరి వాటర్ విపరీతంగా ఉన్నాయి. ఇప్పుడు వచ్చే క్లౌడ్ బరస్ట్ అవుతున్నాయి. ఒకేసారి ఉధృతమైన వాటర్ పడినప్పుడు ఆ వాటర్ ఎటు వెళ్ళాలో కూడా అర్థం కావట్లా. అది పరిస్థితి అనమాట అండి. ఆ వాటర్ ఎలాంటి సోర్స్లో ఉన్నాయి మరి అవన్నీ కూడా కాలువలు అన్నీ మనకి యాక్చువల్గా కృష్ణా జిల్లా ఇవన్నీ కూడా ఏంటంటే వాటర్ ఉన్నాయి. ఇప్పుడు అందరూ కూడా కృష్ణా జిల్లా విజయవాడ మీద ఫోకస్ పెడుతున్నారు, కానీ అవనిగడ్డ నాగాయలంక పాయింట్ ఆఫ్ ఎవడన్నా పెడుతున్నాడా? అటువైపు వాటర్ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటాయి. ఇప్పుడు కృష్ణా జిల్లా నుంచి వెళ్ళే వాటర్ అంతా కూడా దివిసీమలకి కిందకి వెళ్తే వాటర్ అవనిగడ్డ నాగాయలంక అటువైపు ఉంది, అటు నుంచి సముద్రం కలిసి. మరి అసలు వాళ్ళ పరిస్థితి ఎవడన్నా మాట్లాడేవాడు ఉన్నాడు ఎక్కడన్నా? వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది చూసారా? ఇంత లక్షల ఫ్లో వాటర్ వెళ్తున్నాయి కదా, అసలు వాళ్ళ పరిస్థితి ఒక్కడు కూడా ఒక్క మీడియా వాడు కూడా ఎవడో ఫోకస్ పెట్టేటట్టు. కొల్లేటి ప్రాంతాలు ఉన్నాయి. కొల్లేటి ప్రాంతాల్లో వర్షాలు వస్తే విపరీతంగా ఉధృతి వస్తే వాళ్ళు అసలు మరి దారుణమైన పరిస్థితులు ఉంటాయి. ఈ టైంలో ఎవడన్నా చూసారా? ఇప్పుడు చూడండి చేపల చెరువుల కాడికి వెళ్ళండి రా బాబు. అసలు ఆ చెరువులు చేపల చెరువులు విపరీతంగా సంపాదించారు. ఆర్థికంగా ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవడైతే ఉన్నాడో ఒక్కొక్కడు వందల కోట్లు సంపాదించారు దాన్ని అడ్డు పెట్టుకొని, పార్టీల ఫండ్లు పెట్టుకొని బ్లాక్మెయిల్ చేసి అక్కడ ఉన్న విఆర్ఓలు ఎంఆర్ఓలు రెవెన్యూ డిపార్ట్మెంట్లు పెట్టి డబ్బులు పెట్టి లక్షల కోట్లు డిపార్ట్మెంట్లు పెట్టుకొని విచ్చలవిడిగా తవ్వేశారు. వందల ఎకరాలు తవ్వారు. అగ్రికల్చర్ ల్యాండ్ అనేది అసలు కృష్ణా జిల్లాలో సగం కనుమరుగైపోయింది. అటు బెల్ట్ మొత్తం కొల్లెటి బెల్ట్ మొత్తం అటు కట్టు కొట్టాడు, ఇటు రావడం ఇటువైపు విపరీతంగా పెంచుకున్నారు. ఆ వాటర్ అంతా కూడా డ్రింకింగ్ వాటర్ కూడా లేని పరిస్థితి అయిపోయింది. దీనికి ఇప్పుడు ఈ టైంలో నువ్వు మాట్లాడేసింది ఏంటంటే ఎలాంటివి అందుతున్నాయి, సర్వీసులు అందుతున్నాయి, ముందు అందరు కూడా రెక్టిఫై చేసి ఎవరన్నా ఉంటే వాళ్ళందరూ బయట తీసుకోవడానికి ట్రై చేయాలి. నీ తరపున ఏమైంది మీ బాబు తరపున ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్ కాలనీలు మొత్తం మునిగిపోయినాయి. మరి వైఎస్ఆర్ నువ్వు తీసుకొచ్చిన ఊరి చివరిచ్చిన మొత్తం కాలనీలన్నీ మునిగిపోయినాయి. మరి దానికి ఇప్పుడు మాట్లాడారా? నువ్వు ఆంధ్రప్రదేశ్లో మొత్తం నన్ను తీసుకొచ్చినన్ని కూడా మునిగిపోయిన ల్యాండ్స్ ఇచ్చావు, మొత్తం మునిగిపోయినాయి అన్నీ కూడా. మరి ఆటికేమంటాం? కొన్ని విజయవాడ అంటే వీళ్ళ పాపం అనుకుంటాం. మరి అది పరిస్థితి ఎలర్ట్ చేయడానికి లేదు. అక్కడ ఒక్క చోట దిగింది కాదు, వాటర్ కంప్లీట్ బ్రేక్ అయిపోయింది. ఖమ్మం లాంటి టౌన్లో ఖమ్మం పక్కన ఆ ఉధృతం వాటికి పక్కన ఉన్న మొత్తం అన్నీ కూడా కొలాప్స్ అయిపోయినాయి. అంత ఉధృతం వచ్చింది ఒకేసారి 3-4 లక్షల క్యూసెక్ల వాటర్ వచ్చింది. ఎప్పుడు చూడని ఉధృతం వచ్చింది అక్కడ. అరే దాన్ని చూసుకోరా బాబు, అసలు మినిమం జ్ఞానం పెట్టండి రా బాబు. నీకు ఎవడు చెప్తున్నాడో కానీ నీ సజెషన్ ఎవడుతున్నాడో కానీ బీపీలు వస్తున్నాయి రా బాబు. ఏ పార్టీ అయినా సరే ఈ టైంలో మాట్లాడాల్సింది పార్టీలు లేకపోతే ఏది కాదు, వాళ్ళు తప్పు చేశారు కాదు. ఇప్పుడు చేస్తుంది ఏంటంటే ఆ ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ కూడా వాటర్ ఫెసిలిటీస్ కానీ, అలాగే మనకి ఏమంటారు ఫుడ్కి సంబంధించి పాపం ఎల్లాడిపోతున్నారు వాళ్ళందరూ కూడా పడవలు వేసుకుని. అలాంటి ఫెసిలిటీస్ ఏమైనా ఉంటే నీ తరపు నుంచి తీసుకొచ్చి టకటక వాళ్ళకి సప్లై చేయి. ఏమో 5 సంవత్సరాలు ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినోడివి, నీకు వాలంటీర్ వ్యవస్థ ఇప్పుడు మాట్లాడరా? ఇప్పుడు అడ్డగోలుగా మాట్లాడితే ఎదవా. మరి ఇప్పుడు అంతగా చేశారు కదా, వాళ్ళందరూ ఫ్రీ సర్వీస్ చేయొచ్చు. వాలంటీర్ అనేది ఏంటంటే డబ్బులు ఇస్తే చేసేవాడు వాలంటీర్నా పిచ్చనాయాలా? పవర్ ఇస్తే నీకు 5,000 ఇస్తే చేసేవాడు వాలంటీర్నారా?
అమ్మ నువ్వు జగన్మోహన్ రెడ్డి, నువ్వు అసలు ముఖ్యమంత్రి ఎలా అయ్యావు రా బాబు? మీ అయ్యి పేరు పెట్టుకుని పొరపాటు చేశారు రా బాబు. అసలు నీ రాజకీయాలు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు సర్వనాశనం చేశారు. మీ ఎదవ రాజకీయాల కోసం సామాన్యుని బలి చేస్తున్నారు రా బాబు మీరు అసలు. ఇప్పుడు ఆయన ముసలాయన తిరుగుతున్నాడు, ఆయన సీఎంగా ఉన్నాడు కాబట్టి ఆయన అన్ని సమీక్షలు పెడుతున్నాడు, తిరుగుతున్నాడు, ఆయన చేస్తున్నాడు. ఈ టైంలో ఏంటంటే పాపులర్ వ్యక్తులు ఎవరు కూడా ఇలాంటి టైంలో జనాల మధ్యలోకి వెళ్తే జనాలు ఎగబడతారు. వాళ్ళ సర్వీస్ చేసేవాళ్ళు కూడా చేయలేరు, అందించలేరు. 10 మంది ఇప్పుడు ఆహార పొట్లాలు వెళ్తున్నాయి, పాల ప్యాకెట్లు వెళ్తున్నాయి పొద్దున్న పిల్లలకి అన్నట్టు కానీ ఎగబడిపోతున్నారు వాళ్ళు. మీరు నువ్వు వాలంటీర్ పెట్టావుగా, మళ్ళీ అందరినీ సర్వీస్ చేయమని చెప్పి బతిలాడు చేయి. నువ్వు చేయించావు, నీ ముండ మొప్పి చేయించావుగా, ప్రతి వీళ్ళకి 50 వేలకు పెట్టించావు. ఇప్పుడు అందరిని పిలిపించి మీరు ఈ 10 రోజులు సర్వీస్ చేయండి ఫ్రీగా అని చెప్పి అనలేవా? ఎవరికైనా సర్వీస్ చేయాలనేది ఫ్రీ సర్వీస్ అంటే సర్వీసులు చేసే ముండమోపులు కాదు మీరు అందరూ కూడా. వాలంటరీగా వచ్చి వేరే స్వచ్ఛంద సంస్థలు వచ్చి పనిచేస్తున్నారు బాబు, భోజనాలు పెడుతున్నారు వాళ్ళు, వాళ్ళ తాగ తగ్గట్టు పెడుతున్నారు. ఇప్పుడు అలాంటి ఏరియాలో 6 అడుగులు 7 అడుగులు మునిగిపోయిన ప్రాంతంలో ఒక్కొక్కళ్ళు కూడా కరెంట్ లేకుండా ఉన్నారంటే వాళ్ళ పరిస్థితి ఎంత దయనీయంగా ఉంటుంది. ముసలి వాళ్ళ పరిస్థితి ఆలోచించి ఒకసారి, ఫుడ్ లేక ఒకసారి ఆ పరిస్థితి చూడు, ఒకసారి ఆ వీడియోలో చూడు ఎలా ఉన్నారు ఆ పరిస్థితి. నువ్వు రోడ్ల మీద తిరిగి, మెయిన్ రోడ్ల మీద అక్కడక్కడ తిరిగి 100 మందిని జై వచ్చాడు, పులి వచ్చింది, పులి వచ్చింది. నేను మనుషులు కాదురా మీరు, పులే, జూలో ఉండాల్సిన వాళ్ళు మీరు అందరూ. అందుకే నువ్వు ఇల్లు ఇండియాలో మన ప్రైమ్ మినిస్టర్ కూడా అంత సెక్యూరిటీ పెట్టుకోరా బాబు, ఐరన్ గ్రిల్ పెట్టి ఇంటి చుట్టూ. నువ్వు పెట్టుకున్నావు ఆంధ్రప్రదేశ్ డబ్బులు కదా, సొమ్ములు కదా, నీ డబ్బులు కాదు మొత్తం ఆ డబ్బులు మొత్తం ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ డబ్బులు ఉత్సవ విడిగా ఖర్చు పెట్టేశావు. నువ్వు పులి, నువ్వు ఎక్కడికి వచ్చినా పులే. నువ్వు మనుషులు ఉండాల్సిన కాదు, జనాలు జూ పార్క్లో ఉండాల్సిన నువ్వు. అందుకే విల్లాలు బేలాలు అన్నీ కట్టుకుంది కూడా దానికే. అమ్మ ఏ మనిషి అసలు నాకు అసలు ముందు అర్థమైంది ఏంటంటే సర్వీస్ చేయడానికి ముందు రాడు ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే, జనసేన అయినా టీడీపీ అయినా లేకపోతే వాళ్ళ పార్టీ తరపు నుంచి కూడా ఎవరైనా సరే ముందు పిలిపివ్వాలి. ఇలాంటి టైంలో ఇలాంటి ఏరియాలో అందరూ కూడా స్వచ్ఛందంగా రండి అని తీసుకొచ్చి నువ్వు జనాల్ని గ్యాదర్ చేసుకొచ్చి చేయాలి. వందల కోట్లు ఖర్చులు ఆటికి పెడతారు కదరా బాబు, ఆపదలో ఉంటే రూపాయి పెట్టరా, మీ ప్రాణాలు తగలడం, మీ జాన ఎందుకురా, మీ జన్మలు ఎందుకురా, కోట్ల రూపాయలు సంపాదించుకుని చచ్చిపోతారా మీరు అందరూ కూడా. ఇప్పుడు భారతీ సిమెంట్ కానీ సాక్షి కానీ ఇవన్నీ ఎందుకు 100 కోట్లు ఏం చేస్తావు? నీకు ఇద్దరు పిల్లలు కూడా ఇవి ఎక్కువలో ఉన్నారు, నువ్వు నీ పిల్లమే ఉంది, నువ్వేం చేస్తావు? అన్ని కోట్లు ఏం చేసుకొని చేస్తావు నీ దినానికి లక్షల కోట్లు తీసుకొని ప్రాణాలకు పెట్టడానికి కూడా నీకు రూపాయి పెట్టడానికి కూడా రాదా? ఇప్పుడు ప్రకటించవచ్చుగా, 20 లక్షలు 30 లక్షలు ప్రతి ఫ్యామిలీకి ఇవ్వచ్చు కదా. వాళ్ళందరికీ అన్ని ఇల్లు మునిగిపోయినాయి, ఇంట్లో ఉన్న మొత్తం ఫర్నిచర్తో సహా అన్ని పాడైపోయినాయి. వాళ్ళు రేపు పొద్దున్న తింటాకి మొత్తం వాటర్ పోయిన తర్వాత వాళ్ళ పరిస్థితి అంటే అగమ్యంగా వచ్చరికి ఉంటుంది. అరే అసలైన సిచ్యువేషన్ మాట్లాడాలంటే రియాలిటీ మాట్లాడు, ఏం జరిగిందో చెప్పాలి రియాలిటీలో. అరే వాటర్ సోర్సెస్ ఎక్కడి నుంచి వచ్చినాయి? వాటర్ అంత హెవీ వాటర్ పైనుంచి వచ్చినప్పుడు ఆ వాటర్ కలవడానికి కొల్లేరుకి వెళ్ళాలి. కొల్లేరుకి వెళ్ళాలంటే బుడమేరు నుంచి నీకు వెళ్ళే వాటర్ అంతా కూడా కాలువలో చిన్న కాలువలు చేశారు, అటు కాలువ ఇటు కాలువ మొత్తం అందరూ కూడా వేసుకొని ఆక్యుపై చేసి అవి చిన్న చేశారు. ఆ చిన్న దాంట్లో వాటర్ ఫ్లో అవ్వాలా, ఇళ్ళ మీదకి వచ్చేసినాయి. ఆ సింగనగర్ కానీ అవన్నీ కబేలాలు మొత్తం అన్నీ కూడా వాటర్ ఫ్లడ్ అయిపోయినాయి. ఫ్లడ్డింగ్ అలా వచ్చింది. మా కామన్ సెన్స్ లేదురా బాబు నీకు. నువ్వు అసలు పార్టీకి నువ్వు పార్టీ నువ్వు ఒక ఇది, మీ బాబు ఒకటి సీఎం, రాష్ట్రాన్ని సర్వనాశనం నాకేశాడు రా బాబు మీ బాబు. మీ బాబు అంత అతి తక్కువ అనుకుంటున్నావా? మీ బాబు గురించి చెప్పాలంటే వాళ్ళ వర్ధంతి మొత్తం చెప్దాం అనుకున్న స్టోరీ మొత్తం వాళ్ళ యాక్చువల్గా ఈ ఇన్సిడెంట్ వరద ప్రాంతం జరిగింది కాబట్టి నేను ఆపేశా.
లేకపోతే మీ బాబు స్టోరీ మొత్తం చెప్తాను ఒకసారి వీడియోలో చెప్తాను. మీ బాబు ఏ రేంజ్లో సంపాదించాడు, ఎంత ఘనకార్యాలు చేశాడు, ఎంత ఘనుడు, ఎంత కోట్ల రూపాయలు పెట్టి జనాలు డబ్బులు పెట్టి ఎంత విగ్రహాలు పెట్టుకుని ఎంత పూజలు చేస్తున్నాడు. మీరు దేవుళ్ళు ఏంటారు? పబ్లిక్ డబ్బులు పెట్టారు, మీ జేబు నుంచి రూపాయి తీసిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు నీ పార్టీ తరపు నుంచి ఏమైనా ప్రకటించావు నువ్వు ఇంతవరకు? వాళ్ళు చనిపోయారు, 9 మంది చనిపోయారు అన్నావు. ఆ ప్రాంతంలో పాపం వాళ్ళందరూ సింగ్నగర్ ఆ ఏరియా అందరూ కూడా నీకు సంబంధించిన వాళ్ళు ఎక్కువ వేసిన ఓట్లు అందరూ వాళ్ళే. Middle class, below middle class వాళ్ళందరూ కూడా. ఇప్పుడు మునిగి ప్రాంతాలన్నీ కూడా middle class, below middle class ప్రాంతం అంతే కూడా. అనగాని వర్గాలు ఎక్కువ ఉన్నాయి. వాళ్ళు రేపు పొద్దున పరిస్థితి మొత్తం మునిగిన తర్వాత వాళ్ళు ఏం చేయాలో అర్థం కాదు, గందరగోళం పరిస్థితిలో ఉన్నారు వాళ్ళందరూ కూడా. వాళ్ళని ఓదార్పు పెంచాలంటే ఓదార్పు యాత్రలు ఇప్పుడు శవయాత్రలు చేయకూడదురా బాబు. నువ్వు చేయాల్సింది ఏంటంటే నువ్వు వెళ్లకుండా మిగతా సర్వీసు నీ జనాన్ని నీ బలగాన్ని పంపించి అందరికి కూడా సర్వీస్ చేయి. క్రెడిట్ ఎవరికి వస్తుందో పక్కన పెట్టు, ముందు అవతలకి సర్వీస్ చేస్తావు లేదో చూడు. ఎంతోమంది లోపల బాధపడుతున్నారు ఫుడ్ లేక, లేకపోతే వాటర్ లేక. అమ్మా అలాంటి కార్యక్రమాలు చేయాలి. కానీ ఈడు పెద్ద రాజకీయ నాయకుడు, ఈడు మళ్ళీ మళ్ళీ అందరి గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ మాట్లాడడానికి. ఎవరైనా సరే అండి, ఏ ప్రాంతంలో ఎవరైనా సర్వీస్ చేయడానికి వచ్చారు, ఏ టైంలో ఎవరు ఏది మాట్లాడాలండి. అసలు అంత వాళ్ళందరూ బాధను చూస్తే వర్ణనాతీతంగా ఉంది. ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు అందరూ ఉన్నారు. ఒకళ్ళిద్దరు ముగ్గురు వచ్చి నీ దగ్గరికి వచ్చి ఏడుస్తున్నారంటే అంత అయిపోయిందా? మీడియాలో పెట్టుకుంది అనేది ఎప్పుడో చెప్పారు. మరి వాతావరణ శాఖ ఎప్పుడో చెప్పుద్ది బాగా పడతాయని, ఎండ వస్తుంది. అలాగే ఉంటాయి. ఎవడన్నా ఇమాజిన్ చేయలేడు. అంతే హెవీ వాటర్ ఒకేసారి ఫ్లడ్ వచ్చేస్తుందని ఎవడు ఎక్స్పెక్ట్ చేయలేడు. అది నువ్వు గుర్తుపెట్టుకో. దేశాలు మన చైనా కూడా విలవెలాడిపోయింది, చైనా కాదు జపాన్ కూడా విలవెలాడిందిరా బాబు. అన్ని దేశాలు విలవాడుతున్నాయి. ఇప్పుడు యాక్చువల్గా వరల్డ్ వైడ్గా కూడా మనకి క్లౌడ్ సిస్టమ్ ఏమైంది అంటే క్లౌడ్ మారిపోయింది, చేంజ్ అయింది. ఒకేసారి బరస్ట్ అయిపోతాయి, క్లౌడ్ బరస్ట్లు ఎక్కువైపోయినాయి. అది ఇప్పుడు ఎన్విరాన్మెంటల్లో జరిగిన ఇన్సిడెంట్స్ అవన్నీ కూడా అది తెలుసుకో. నీకు తెలియనప్పుడు ఎవడన్నా పక్కనోడు ఎవడన్నా ఉంటే అది చెప్పుకోవచ్చుకో. నీ దగ్గర తలక మాసిన ఐఏఎస్ల పనికిమాల కొంతమంది ఉంటారు అప్పటి మేధావులు. ఏది ఏదన్నా పెన్షన్లు కానీ ఎవరికైనా ఏదైనా అంటే వాళ్ళ ఇంట్లో ఎవడన్నా ఇన్కమ్ ట్యాక్స్ కడతాను తీసేయండి, అడిగి ఏదైనా ఉంటే తీసేయండి అని చెప్పి అదో తెలివితేటల వాళ్ళు ఉంటారు కదా అపర మేధావి. వీడు మాట్లాడుతున్నాడు. మీ ఎవరికైనా జరిగిందా ఇన్సిడెంట్కి అందరూ కూడా సానుభూతి పాపం మిగతా వాళ్ళు కూడా చూపించాలండి. ఎందుకంటే ఇంత వాటర్ కిందకి వెళ్తున్నాయండి, ఆ ఏరియా మొత్తం కూడా చూపించాలండి. ఎక్కడ అంటే మనకి దివిసీమ ప్రాంతం, కొల్లేటి ప్రాంతం, ఆ ఏరియాలో కూడా మీడియా ఒకసారి అడ్డు కూడా ఫోకస్ పెట్టి వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ దీనావస్థలు కూడా ఒకసారి బాహ్య ప్రపంచాన్ని చూపించాలి. ఎందుకంటే విజయవాడ టౌన్లో ఉండే కాబట్టి వీళ్ళందరికీ చూపిస్తున్నారు, వాళ్ళ బయటికి ఎవరు వెళ్ళట్లేదు. వాళ్ళ పరిస్థితి ఇంకా దారుణం అండి. డ్రింకింగ్ వాటర్ కూడా ఉండవు అండి వాళ్ళ పరిస్థితి అండి. తినడానికి తిండి అందించేవాడు నాదుడు కూడా ఉన్నాడు. ఎక్కడన్నా ఇంతమంది ఎవడో కూడా అటు ఇటు వస్తున్నారు. పార్టీ జెండాలు వేసుకొని ఇప్పుడు కలపండి రా బాబు, మీ పార్టీ జెండాలు భుజాన్ని వేసుకొని నడుము కట్టుకొని తల కట్టుకొని ఇప్పుడు చేయండి సర్వీసులు చూస్తారు జనాలు ఎంతమంది తిరుగుతున్నారు, ఏ పార్టీలు తిరుగుతున్నారు అర్థమవుతాయి. పార్టీ అధికారులకి 10 మంది అధికారులు ఉండరు, ఉండే ఏరియాలో 10 మంది ప్రాబ్లమ్స్ ఉంటే ఎలా సాల్వ్ చేయగలుగుతాడు?
అదే అర్థం చేసుకోవాలా సిచ్యువేషన్. నువ్వున్నా కూడా అంతే, ఇప్పుడు నువ్వున్నా అంతే, ఈయన ఉంటే వేరే వాళ్ళు వచ్చినా కూడా అంతే. ఎవరైనా ఆ సిచ్యువేషన్ అలాంటిది. ఇప్పుడు కేరళ సీఎం ఉన్నాడు, కేరళ సీఎం మన వచ్చింది, ఆయన సమీక్షించాడు, ఆయన వెళ్ళిన ఒక్కటే పర్సన్ వెళ్తున్నాడు అండి. ఇది ఆంధ్రప్రదేశ్లో జరిగేవి ఎలా ఉన్నాయంటే కులర ఎంతసేపు కూడా నేను హీరోని, నేను ఉంటే పెద్దగా ఇది జరిగేది కాదు, అది జరిగేది కాదని మాట్లాడే ముండమోపులు ఎక్కువైపోయారు. వాలంటరీ వ్యవస్థ నువ్వు సర్వనాశనం చేసావు పిచ్చోళ్ళని. ఆంధ్రప్రదేశ్లో యువతని జీవితాలను సర్వనాశనం చేసిన ఎదవ ఎవడన్నాడంటే జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే యువత అసలు వాలంటరీకి 5,000కి అలవాటు పడిపోయి వాళ్ళ జీవితంలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులకు వెళ్ళిపోయారు. వాళ్ళు నెక్స్ట్ జనరేషన్ 5,000తోనే జీవితం అనుకున్న స్టేజ్కి వెళ్ళిపోయారు మైండ్లో పిల్లలు. అసలు వాళ్ళు నెక్స్ట్ సెక్టర్ జాబ్స్ ప్రిపేర్ అవుదాని ఆలోచన కూడా ఎవరికి లేకుండా అయిపోయింది. అదే పెద్ద జాబ్లో ఫీల్ అవుతున్నారు వాళ్ళు. జాబ్ అని ఓ పక్కన నువ్వు జాబ్ చేస్తున్నావు, వాలంటీర్ అంటే వాలంటీర్ అంటాడు, వాలంటీర్ అంటే సర్వీస్ అంటాడు, సర్వీస్ నీకు జాబ్ ఎందుకంటే మళ్ళీ శాలరీ కావాలంటారు. మరి అసలు అంత గందరగోళం. అటు మళ్ళీ గవర్నమెంట్ తరపు నుంచి అంటాడు, మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ తరపు పార్టీ అంటాడు. అసలు వార్డు మెంబర్స్ ఉన్నారు, వార్డు మెంబర్స్ నీకు తెలుసో తెలీదో, పంచాయతీ ఇంతకు ముందు ఉన్న శాఖలు అన్నీ ఉన్నాయిరా బాబు, అన్నీ పర్ఫెక్ట్గా ప్రాపర్గా ఉన్నాయి. వాటిని నడపడం రాక చేతగాక అవన్నీ అడ్డగోలుగా అన్నీ ఏదో నేనే చేస్తానని చెప్పి అన్నీ వాయించి నాశనం చేసావు. అసలు ఆంధ్రప్రదేశ్లో ఎకానమీ తీస్తే నీ దరిద్రం ఎంత అనేది కనపడుతుంది. అదే ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ ప్రాంతంలో కానీ ఇలాంటి వరదలు ఒకేసారి వచ్చినప్పుడు ఏ పార్టీలైనా సరే ఏమీ కూడా చేయలేవు. అంటే అట్లా కాకపోతే ప్రాణ నష్టాన్ని తగ్గిస్తాయి. తర్వాత ఇచ్చే వాటిలో మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి. వాళ్ళ పరిస్థితి ఏంటి, రేపు పొద్దున అయిపోయిన తర్వాత వాటర్ మొత్తం తగ్గిపోతే రేపు పొద్దున వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ ఫ్యామిలీలు ఎలా ఉండాలి, వాళ్ళకి మీరు ఘనంగా ప్రకటించండి. అందరూ ఏమంటారు, డొనేషన్స్ ఉంటాయి కదా, డొనేషన్స్ డైరెక్ట్గా గవర్నమెంట్కి ఇచ్చి వాళ్ళ తరపు నుంచి ఇవ్వండి. ఎందుకంటే పేపర్ వాడుకో లేకపోతే ఏబిఎన్ వాడుకో వాళ్ళకి ఇస్తే వాళ్ళు వాడేసుకుంటారు. అలా కాకుండా డైరెక్ట్ మీరు ఏమైనా గవర్నమెంట్ సీఎం ఫండ్ ఏదో ఉంటుంది రిలీఫ్ ఫండ్కి, దానికి ఇస్తే వీళ్ళందరూ సీఎం నుంచే ఎక్కువ మొత్తంలో అందరికీ ఇచ్చే విధంగా ఉంచాలి, స్వచ్ఛందంగా ఇచ్చే విధంగా ఉండాలండి. అందరికి కూడా నాకు తెలిసి ఈజీగా ఇంటికి ఒక 5 లక్షలు ఇవ్వాలండి. ప్రతి ఇంటికి ఒక 5 లక్షలు ఇస్తే కానీ వాళ్ళు సర్వే కాగలుగుతారు. ఎందుకంటే అవంతా కూడా మళ్ళీ వాళ్ళు కోమాల నుంచి బయట రావడానికి చాలా టైం తీసుకుంటారు. అది ఆంధ్రప్రదేశ్లో జరిగే పరిస్థితి అండి. మనిషి చనిపోతేనే కాదు, 50,000 చనిపోతే కాదు, అది పశువుకి మనిషికి తేడా ఏముంది? ఇక ఎవరో ఒకరు డిక్లేర్ చేశారులే, పశువు చనిపోయిన 50,000, మనిషి చనిపోయిన 50,000 అని. సో అలా కాకుండా ఎక్కువ కేటాయించాలి. ఇలాంటి విపత్తులు రాకుండా ఆ కాలువ పక్కన కూడా విపరీతంగా కొల్లేటి సరస్సు అంటే మెయిన్ కొల్లేటి సరస్సు ఇంతకు ముందున్న ప్రధాన పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీలే దీని కారకులు. అది కాంగ్రెస్ అయినా, ఇప్పుడున్న వైఎస్ఆర్సీపీ బాబు కాంగ్రెస్లో ఉన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైనా, అలాగే చంద్రబాబు నాయుడు అయినా, టీడీపీ పాయింట్ ఆఫ్ ఏదైనా సరే దానికి ప్రధాన కారకులు వాళ్ళే. ఇంతకుముందు ఉన్న రాజకీయ నాయకులు తప్ప ఎవరు కూడా కాదు. ఆ కొల్లేటి ప్రాంతంలో మొత్తం తీస్తే దీని బతుకంతా బయటపడుతుంది. బుడమేరు మునగడానికి కారణం కూడా కొల్లేటి సరస్సును ఆక్యుపై చేసిన పెద్ద పెద్ద తలకాయలే, కోట్ల రూపాయలు టర్న్ ఓవర్లు వేసేవాళ్లే వాటిని మొత్తం కూడా బ్లాక్ చేసి పెట్టారు. వాటర్ ఫ్లోయింగ్ అసలు అటువైపు ఉండదు. మీరు ఒక్కసారి దాని మీద సర్వే చేసేదాన్ని చేపిస్తే అసలు ప్రతి ఒడి భాగవతం బయటపడుద్ది కొల్లేటికి సంబంధించి.
ఆక్యుపై అదండి, అదే మెయిన్ జరిగింది అదండి. కాబట్టి ఇలాంటి భారీ నష్టాలు ఇలాంటివి వచ్చినప్పుడు కూడా ఇప్పుడు మన ఏమంటారు లంక మన పక్కనే కృష్ణలంక పక్కన అది కట్టారు. అవునా? ప్రహరీ కూడా అది కట్టారు, దాన్ని పెట్టారు. దానికి అసలు ఏం గొప్పలు చెప్పుకుంటున్నారు బాబు. నువ్వు సీఎంగా ఉంది పని చేయడానికి రా బాబు. అప్పుడు అది చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేశాడు, నీ టైంలో కట్టావు. ఇప్పుడు క్రెడిట్ ఎవరిది? ఆయనది అనుకుంటారా, నీదంటారా? అంటే పూర్తి చేసే క్లాప్స్ పెడితే నువ్వు నీదంటారా? వంతెన స్టార్ట్ చేసినప్పుడు ఆయన మరి స్టార్ట్ చేశాడు ఫ్లైఓవర్, విజయవాడ ఫ్లైఓవర్. నువ్వు నీ టైంలో వచ్చినప్పుడు కంప్లీట్ అయింది, నువ్వు గొప్పడా? మీ బాబు టైంలో మరి ఫ్లైఓవర్కి మెట్రో మీ బాబు టైంలో అక్కడ ఏమంటారు శంకుస్థాపన చేశారు, వేరే వాళ్ళ టైంలో ఓపెన్ చేశారు. ఎవరు గొప్ప అంటారు మరి? మీ బాబు గొప్పతనం అప్పుడు. అవుటర్ రింగ్ రోడ్డు కూడా అంతే. అలా కాదు, ప్రభుత్వాలు అనేవి ఎప్పుడు కంటిన్యూ చేస్తుండాలి. నెక్స్ట్ వదిలేసినప్పుడు నెక్స్ట్ కంటిన్యూ చేసుకుంటూ వెళ్తారు. అది ఎవరు క్రెడిట్ అనేది కాదు, నువ్వు నెక్స్ట్ టైం నువ్వు వచ్చే వాటికి క్రెడిబుల్ ఏంటని చూడాలి. అయినా అసలు నీకు నెక్స్ట్ రాజకీయ భవిష్యత్తు లేదు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి రాజకీయం తెలియదు, వాడికి అసలు ప్రజాసేవకుడు కాదు. కేవలం ఓట్లు ఎప్పుడు వస్తాయా, ఎప్పుడు నన్ను గొప్పోడు అనుకుంటారు, నేనే గొప్పోడిని, నేను చాలా గొప్పలు చేశాను, ఎంతసేపు పొగిడించుకోవడానికి వాడి చుట్టూ భజన చేసుకునే తప్ప ఆలోచన తప్ప వాడికి ప్రజాసేవ తెలియనే తెలియదు. ఏది ఎక్కడ ఎలా మాట్లాడాలో కూడా తెలియని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అదే అసలు అలాంటి వ్యక్తి అసలు ఇంతకుముందు 150 సీట్లు ఇవ్వడం అనేది చాలా ఘనకార్యం. ఇప్పుడు ఇచ్చిన 11 కూడా చాలా ఎక్కువ అండి. కాబట్టి ఆ 11 కూడా నెక్స్ట్ లేకుండా 1కి లేదా 0 చేస్తే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అప్పుడు అర్థమవుద్ది పరిస్థితి అనేది. అలాగే సిబిఐ కూడా ఇచ్చిన ఏదైతే కేసులు ఫైల్ చేసినవి అన్నీ కూడా తనకున్న బెయిల్ ఉన్నాయి, బెయిల్ కూడా రద్దు చేయాలి. రద్దు చేసిన తర్వాత కానీ తన అసలు భవిష్యత్తు అనేది పబ్లిక్ అర్థం కాదు. అది పరిస్థితి అనమాట. కాబట్టి ఎందుకంటే మనోడికి వరదలు రావడం వల్ల మనోడికి సేఫ్ జోన్కి వచ్చాడు. మొన్న మధ్య హీరోయిన్ అమ్మాయి గురించి ఇష్యూ జరిగింది కదా, ఇది జిందాల్ వాళ్ళ ఇష్యూ మీద, జిందాల్ ఆ అమ్మాయిని ఏదో ఇష్యూ చేయబోతే అమ్మాయి మీద అరెస్ట్ చేస్తే ఆయన తీసుకొచ్చి ఏదో కొన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు. ఆ ఇష్యూని స్కిప్ చేశాడు. దాని మీద మాట్లాడమంటే మాట్లాడు. మొన్న వీడు మాట్లాడు, ఆడి పక్కన ఇంకోడు ఉన్నాడు బొడారా కూడా సజ్జల రామకృష్ణారెడ్డి, ఆడు మాట్లాడ్డాడు, దాని మీద సంబంధించి మాట్లాడడం. ఇది పరిస్థితి అనమాట. ఇది ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రాజకీయం. ఇదంతా కూడా ఎలా ఉంటుందంటే చిచి అసహ్యంగా ఉంది, చెప్పుకోవడానికి కూడా అసహ్యంగా ఉందండి. ఇది పబ్లిక్ సర్వీస్లా లేదు. ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయంటే ఎంతసేపు కూడా పని చేయకుండా నేను గొప్ప నేను గొప్ప అని చెప్పుకోవడమే ఉన్నాయి. ఈ గొప్పలు చెప్పుకోవడం కాడే బీపీలు వస్తున్నాయి ఎవరైనా సరే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసేది వాళ్ళ మీడియాలో విపరీతంగా ఎనమాల బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ పెట్టి ఓ డప్పులు కొట్టొద్దండి, చండాలంగా ఉంది, చిరాకుగా ఉంది. ఎందుకంటే ఒక సీఎం హోదాలో ఉన్నప్పుడు ఎవరైనా చేయాల్సిందే. వయసు పెద్ద అయినా చేయిస్తున్నాడు గొప్పని కాదు. అలా ఉన్న పెద్ద ఆయన అనుకున్నప్పుడు రాజకీయాలు రాకూడదు, ఇంట్లో తీసుకొని రెస్ట్ తీసుకోవాలి. రాజకీయాల్లో చేస్తాను వచ్చాడు కాబట్టి చేస్తున్నాడు సర్వీస్లో ఉన్నప్పుడు ఎవరైనా సరే చేయాల్సిందే. ఆయన మంచిగా ఇంకా ఎక్కువ చేస్తే గొప్పగా పొగుడుతారు. చేసే చిన్న పనికి 100 ఎనమల సాంగ్లు పెట్టి బ్యాక్గ్రౌండ్ సాంగ్లు పెట్టి అబ్బా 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 అనుకోవడానికి లేదండి. అది చూస్తే ఎదుటివాడికి చిరాకుగా ఉంది.
ఏంటంటే అది కార్యక్రమం ఏంటంటే ఇప్పుడు ఆయన ఫ్లోలో ఫ్లడ్ వెళ్ళాడు, తిరిగాడు 2-3 సార్లు బాగానే ఉంది. ఇప్పుడు ఇవ్వాల్సింది ఏంటంటే కరెక్ట్గా ప్రతి వాడికి కూడా సప్లై అందేలా చూడాలి. అసలు మిగతా ప్రాంతాల లోపలికి ఎవడాలి అట్లా మెయిన్ రోడ్డు మీద 4 రోడ్లు తిరుగుతున్నారు, అక్కడక్కడ ఇచ్చేసి వచ్చేస్తున్నారు. మరి లోపల పిల్లలు ముసలి అందరూ బోళ్ళు అంతమంది ఉన్నారు విజయవాడలో, సింగనగర్ కానీ మిగతా మునిగిపోయిన ప్రాంతాల్లో చాలా మంది ఉన్నారు. అసలు ముందు లంక గ్రామాలు ఎతకండి రా బాబు, దివిసీమ కానీ అవన్నీ ముందు ఆ లంక గ్రామాలు చూడండి, వాటి కొల్లేటి సరస్సు ప్రాంతంలో ఎలా ఉన్నాయో వాళ్ళ బతుకులు చూడండి ఒకసారి వెళ్ళి. ముందు అవి చూస్తే కానీ అర్థం కావు. ఎప్పుడు మునిగిన తర్వాత గుర్తొస్తాయి మనల్ని, మునక ముందు దాని పరిస్థితి ఏంటి అనేది ఆలోచించరు. ఇప్పుడు రేపొద్దున అంతే బుడమేరు మునిగిపోయింది, రేపు పొద్దున్న దాన్ని మొత్తం పర్యావరణ చేస్తారో ఎలా చేస్తారో చూడాలి. రానున్న రోజులు దాని పరిస్థితి బతికేం చేస్తారో చూడాలి. అలాగే ఇంకోటి ఏంటంటే మనకి కొల్లేటి ప్రాంతం మెయిన్ అండి. కొల్లేటి సరస్సులో కూడా చాలా ఆక్యుపైడ్ ల్యాండ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మొత్తం తీసి కొల్లేటి సరస్సుని ఎక్కువ పెద్ద ప్రాంతం చేయాలి. అవన్నీ డైరెక్ట్ కొల్లేటి నుంచి మనకి వెళ్ళేది సముద్రం కలుస్తాయండి అవన్నీ కూడా. అంటే అక్కడ ప్రాంతాన్ని కూడా మొత్తం అంతా కూడా ప్రక్షాళన చేయాలి. Okay, thank you.